నేరుగా చెప్తున్నాను, మీ అనారోగ్యం ఎక్కడి నుంచి వస్తుంది అని మీకు మూట విప్పి, ప్రతి ముడి విప్పి విప్పి చెప్తున్నాను, గమనించండి. మీ ఆరోగ్యం మళ్ళా వెనక్కి రావాలంటే ఈ కపిముష్టిలో నుంచి బయటకు రండి. అంటే గోధుమలు తినద్దు, పాలు తాగద్దు, చక్కెర ముట్టద్దు, వరి బియ్యం వద్దనే వద్దు, కోడిగుడ్లు మన కాదు, పాపం కోడి తన పిల్లలు పెట్టుకునేదాన్ని గుడ్లు పెడుతుంది, అది మీకోసం కాదు పెట్టడిది. మీకు దేవుడు అతి సహజంగా సరళంగా పెంచుకోండి అయ్యా, 4 వానలు వస్తే చాలు మొత్తం భూమి అంతా పెంచుకోవచ్చు. చింత చెట్టు కింద కూడా పెరుగుతాయి, మామిడి తోపుల్లో పెరుగుతాయి, టెంకాయ చెట్లు వేసిన చోట పెరుగుతాయి. మీరు ఏమీ చేయాల్సిన పని లేదు. అండుకూరలు అయితే బుడుబుడు బుడుబుడు అని పెరిగేస్తాయి. 70 రోజుల కోత, ఎక్కువ రోజులు కాదు, 70 రోజులే. కొర్రలైతే 90 రోజులు. పనులు కూడా లేవు, తక్కువ పని, తక్కువ. కోత కోసి ఒక 10 రోజులు మగ్గ పెడితే కట్టె తీసుకొని ఇట్లా కొడితే చాలు గింజ పడిపోతుంది కింద. ఆ గింజని ఇంకొక 10 రోజులు ఎండబెట్టి మిక్సీలో తెచ్చి మీరే బియ్యం చేసుకోవచ్చు. ఇంత సులభంగా ఉంది పని. అంటే డబ్బులు ఎక్కువ డబ్బులు ఎక్కువ అని ఈ సోకాల్డ్ కొందరు అడగటం మొదలుపెట్టి, ఓ డబ్బులు ఎక్కువ డబ్బులు డబ్బు ఎక్కువ కానే కాదు. ఇంకొక రకంగా ఆలోచించండి. ఈ కొర్రలు అండు కొర్రలు తిన్న తర్వాత మీరు డాక్టర్ల దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. అంటే మీరు నెలకి డాక్టర్కి ఇచ్చే డబ్బులంతా మీ జేబులోనే ఉంటాయన్నమాట. అంటే యాక్చువల్లీ నా దగ్గర క్యాలిక్యులేషన్ చేశాము, ఒక్క నెలలో వచ్చే పేషెంట్లు నా దగ్గరకు వచ్చిన తర్వాత 3 సంవత్సరాల్లో జస్ట్ ఒక పుస్తకంలో 500 మంది పేషెంట్లు ఉంటారు నా దగ్గర. 8 కోట్ల రూపాయలు ఆదా చేశారు. డాక్టర్ దగ్గరికి పోవటం లేదు వాళ్ళు. They are not going to any doctors. So డాక్టర్ల దగ్గరికి పోతూ ఉంటే మీకు ఆరోగ్యమా? డాక్టర్ల దగ్గరికి పోలేదు అంటే ఆరోగ్యమా? అంటే మీ జీవితంలో డాక్టర్లు అవసరం లేదు, ఆ స్థితి సంభవించినప్పుడే మీరు ఆరోగ్యంగా ఉన్నారని మీ అంతకు మీరు చెప్పుకోగలరు. ఇప్పుడు నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి 28 సంవత్సరాలు అవుతుంది. అంటే నేను ఎంత డబ్బు ఆదా చేశానని ఆలోచించండి.
అలా నా దగ్గరికి వచ్చిన చాలామంది కుటుంబాలు డాక్టర్లను చూసి నేను 12 సంవత్సరాలు అవుతుంది, 10 సంవత్సరాలు అవుతుంది అని చెప్పి నా దగ్గరికి కూడా రావట్లేదు. నేను ప్రతి ఒక్కరికి ప్రతిరోజు గంటన్నర నడవాలి అని చెప్తాను. నేను నడుస్తాను. మా ఊర్లో కొక్రలి కెరేని ఉంది, చుట్టూ తిరుగుతూ ఉంటే వందల మంది వస్తారు. నా పేషెంట్లు, సార్ బాగున్నారా, ఇలా చేయి ఊపి వెళ్తూ ఉంటారు అన్నమాట. సార్ మేము డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇప్పటికి 10 సంవత్సరాలు అయింది, 12 సంవత్సరాలు అయిందని చెప్పడం మొదలుపెట్టారు. అది నిజమైన ఆరోగ్యం అంటే. అందరూ ఆ మాట చెప్పగలగాలి. అంటే నా కల ఏమిటంటే ఇంకో 10 సంవత్సరాల్లో మన దేశంలో ఉన్న హాస్పిటల్ అన్నీ క్లోజ్ కావాలి. అంటే ఒకటో రెండో ఉండనివ్వండి, ఎమర్జెన్సీ కోసం కావాల్సి వస్తుంది, యాక్సిడెంట్లు అయితే అది ఇది అయితే. ఇది నిజమైన కల అంటారా?
తప్పకుండా సార్, అది మామూలుగా అందరి కళ.
అందరూ కలలు కనాలి. ఇలా కలలు కంటేనే నిజంగా మన దేశం అభివృద్ధి చెందింది అని చెప్పుకోవడానికి వీలవుతుంది. కానీ ఎవరికి ఇష్టం కావట్లేదు నేను చెప్పిన మాట.
గట్టిగా చప్పట్లు కొట్టాలి మీ ఇష్టాన్ని, అది అందరి ఇష్టంగా ఇప్పుడే.
అంటే అందరూ భయంగా ఉన్నారు, నిజంగా జరుగుతుందా ఇది అని. ప్రాబ్లం ఏమిటంటే అది జరుగుతుంది, కానీ నేను కాఫీ ఎట్లా అబ్బా రేపటి నుంచి ఆపు చేయాలా? ఛాయ్ లేకుండా ఎట్లా పొద్దున గాడి నడుస్తుంది ఇక్కడ? అంతే కదా problem. And that is the real problem. అంటే శత్రువు మనకు ఈ కంపెనీలు కాదు, ఈ వైద్యకి ఇవన్నీ కానే కాదు. నిజమైన శత్రువు ఎక్కడున్నాడంటే మన నాభిలో కూర్చోబెట్టుకున్నాం. That is where the problem is. అందుకే మీరు చప్పట్లు గట్టిగా చట్టలేదు అనమాట.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.